వైఎస్ఆర్!
చూడండి ఒకసారి ఇట్లా.
వైఎస్ఆర్!
అమర హై!
వైఎస్ఆర్!
అమర హై!
వైఎస్ఆర్!
అమర హై!
వైఎస్ఆర్!
అమర హై!
వైఎస్ఆర్!
జోహార్ వైఎస్ఆర్!
జోహార్ వైఎస్ఆర్!
జోహార్ వైఎస్ఆర్!
జోహార్ వైఎస్ఆర్!
జోహార్ వైఎస్ఆర్!
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం!
వెనక్కి సెల్లం దగ్గర పోతు.
Happy birthday YSR!
Happy birthday YSR.
రానా రమణ ముందుకు రా. రా, రానా ఏది? రా, అన్ని చోట్ల మేము ఉంటే నువ్వు చోట ఉన్నావు.
చూడన్నా.
త్యాగరాజన్న, రమణ బిడ్డ.
త్యాగి పెట్టు.
చూడన్నా ఇట్లా.
రా, రా, ఇట్లా. బసవరాజు, రా. రా, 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 త్యాగి, రా, నాగరాజు, ఇటు. రా, శాంసంగ్. నువ్వు రాపా.
మీరు బ్యాక్ రావాలి, మీరు బ్యాక్ రావాలని చెప్పేసి నాకన్నా ముందు మీరే ఉన్నారు, నాకు రావడంలే.
ఎవరన్నా పట్టుకోట ఊరికే.
ఆమెను పట్టుకో, నువ్వు పట్టుకోమ్మా, పట్టుకో.
మామా, చెయ్యి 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 నీ చెయ్యి. ఓకే సంపత్ ఒకసారి చూడు. ఓకే.
జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్!
ఇక.
ఈరోజు 76వ జయంతి ఉత్సవం జరుపుకున్నాము మా వైఎస్ఆర్ గారిది. ఆయన నా భూతో నా భవిష్యత్తు లాగా ఎప్పుడు ఆయన పాలన ఎట్లుండిందంటే, రైతు అంతకు ముందు తిండి తినేదానికి కూడా బాధపడేవాడు. వేసిన పంటలు నష్టానికి అమ్ముకోవడానికి లేక కాల్చే బయట పడేసి ఊరికే పడేసి వచ్చి ప్రతిరోజు ఏడుస్తున్న వాళ్ళు. కానీ ఒక వై.యస్. రాజశేఖర్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మాత్రమే ప్రతి ఒక్క రైతు జోబిలో నుంచి 500 రూపాయల నోటు కానీ ఆయన వాళ్ళ చిరునవ్వులో, వాళ్ళ ముఖంలో చిరునవ్వు కూడా వచ్చింది అంటే అది ఒక వైఎస్ఆర్ వల్లనే. అంతేకాదు, చదువుకునే పిల్లలకేమి అప్పుడు ఫీజు రియంబర్స్మెంట్, అంతకుముందు పేద విద్యార్థులు అస్సలు బీటెక్ అనేదే తెలీదు. కానీ వై.యస్. రాజశేఖర్ రెడ్డి గారు ఎప్పుడైతే సీఎం అయ్యారో అప్పటి నుండి ఏమైందంటే మన రాయలసీమ డెవలప్మెంటే కాదు, ఉత్తరాంధ్రనే కాదు, మొత్తం అంతా ఏపీని ఇటు అంటే ఈ పథకాలన్నీ వేరే రాష్ట్రాలు కూడా చూసి మన బాటలో నడిచే విధంగానే ఢిల్లీని ఆయన చెప్పిన విధంగానే ఆయన ఈ పథకం కావాలి అంటే ఈ పథకం ఇచ్చేలాగానే ప్రజలకు మేలు చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆయననే. ఇప్పటికీ కూడా ఆయనని స్మరించుకుంటూ ఉంటున్నాం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్,
ఎప్పటికీ ప్రజల గుండెల్లో నిలిచిపోయే వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే ఆయన మా డాక్టర్ వైఎస్ఆర్ మాత్రమే. జోహార్ వైఎస్ఆర్.
జోహార్ వైఎస్ఆర్.
ప్రియతమ నాయకులు స్వర్గీయ కీర్తిశేషులు డాక్టర్ వై.యస్. రాజశేఖర రెడ్డి గారి జయంతి మహోత్సవాలను మా 26వ డివిజన్ మాసాపేటలో నిర్వహించుకోవడం మాకెంతో గర్వకారణంగా ఉంది. ఇటువంటి నాయకుని జయంతి చేసుకోవడం అంటేనే మాకెంతో గర్వకారణం. ఎందుకంటే ప్రతి పేద విద్యార్థి కూడా ఈరోజు చదువుకొని వారి యొక్క భవిష్యత్తుకు బాటలు వేసుకుంటున్నారంటే దానికి కారకులు వైఎస్ఆర్ గారు. ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా మా ఎస్సీ ఎస్టీలు ఎంతోమంది డాక్టర్లు కానీ ఇంకా ఎన్నో ఉన్నత చదువులు చదివారంటే కారణం వైఎస్ఆర్ గారు. ఈరోజు ఈ ప్రభుత్వం చేసేటువంటి ఫీజు రియంబర్స్మెంట్ ఈక చదువుకున్న పిల్లలు ఎంతో దౌర్భాగ్య పరిస్థితుల్లో ఉన్నారు, చదువులు పూర్తి చేసుకోలేక. రాజశేఖర్ రెడ్డి గారు పెట్టిన ప్రతి పథకం వల్ల ప్రతి కుటుంబంలో కూడా ఒక ఉన్నతమైన విద్యను పొందిన వారు ఉన్నారు. ఎంతో మంది జీవితాలను బాగు చేసినటువంటి వ్యక్తి రాజశేఖర్ రెడ్డి గారు. ఆయన సృష్టించినటువంటి పథకాల్లో ఆరోగ్యశ్రీ కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, 108 కానీ ఎప్పటికీ ఎవరు మర్చిపోలేనటువంటి పథకాలు. ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా ఆయన సృష్టించినటువంటి ఆ పథకాలను కంటిన్యూ చేయాలనే తప్ప తీసేసే విధానం అనేది లేదు. ఆయన బాటలోనే ఆయన కుమారుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈరోజు ఒక సృష్టికర్త అయిపోయారు. తండ్రి కొడుకులు ఇద్దరు కూడా. ఆయన 108 ఆరోగ్యశ్రీ మరియు ఫీజు రియంబర్స్ సృష్టిస్తే అమ్మఒడి పథకాన్ని జగన్మోహన్ రెడ్డి గారు సృష్టించి అందరికీ విద్యను ఉచితంగా అందించే చేస్తున్నారు. రాజశేఖర్ రెడ్డి ఆశయాలను తూచా తప్పకుండా పాటించే నాయకుడు మా జగన్మోహన్ రెడ్డి గారు. ప్రస్తుత ప్రభుత్వం అయితే ప్రతి ఒక్కరిని ఇబ్బందులు పాలు చేస్తుంది. ఈరోజు ఈ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి అమ్మఒడి అందుతుందంటే దాని సృష్టికర్త వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారు. అంటే మా నాయకులు రాజశేఖర్ రెడ్డి గారు మరియు జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే సృష్టించారో ఎవరు వచ్చినా కూడా వాటిని ఫాలో కావాలి, వాళ్ళు చేసిన ఆచరణలు ఫాలో కావాల్సిందే ఈరోజు. అంటే వాళ్ళు ప్రజల కోసమే బ్రతికిన నాయకులు కాబట్టి ప్రజలలో ఎప్పటికీ చిరస్మరణీయులుగా మా నాయకులు రాజశేఖర రెడ్డి గారు నిలిచిపోతారు.